ప్రయాణికుల రద్దీ దృష్ట్యా గోదావరిఖని నుండి హైదరాబాద్ మియాపూర్కు ప్రత్యేక ఆర్టీసీ బస్సులను కేటాయించినట్లు కని డిపో మేనేజర్ నాగభూషణం చెప్పారు. ఈ మేరకు ఆయన సిటీ న్యూస్తో మాట్లాడుతూ గోదావరిఖని నుండి మియాపూర్కు ప్రతిరోజు మూడు రాజధాని బస్సులతో పాటు ఆరు సూపర్ లగ్జరీ బస్సులను కేటాయించినట్లు తెలిపారు. జేబీఎస్ కూకట్పల్లి మీదుగా మియాపూర్కు వెళ్లే ఈ బస్సులను ప్రయాణికులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పెద్దపల్లి జిల్లా వాసులకు మరియు గోదావరిఖని పట్టణ ప్రాంత వాసులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, గోదావరిఖని ఆర్టీసీ బస్ స్టేషన్ నుండి మియాపూర్ వెళ్ళుటకు ప్రత్యేక బస్సులు ప్రారంభించడం జరిగింది. మరి ఈ బస్సులు గోదావరిఖని నుండి పెద్దపల్లి, కరీంనగర్, జేబీఎస్ ద్వారా మియాపూర్ వెళ్ళడానికి రాజధాని బస్సులు మరియు సూపర్ లగ్జరీ బస్సులను ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బస్సులు మియాపూరు మరియు కూకట్పల్లి ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న వారికి ఈ బస్సులు చాలా అందుబాటులో ఉంటాయి. మీరు జేబీఎస్ నుండి ఇంకో బస్సులో మార్చకుండా డైరెక్ట్ బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బస్సుల ద్వారా మీరు మీ ప్రయాణాలను సాగించి క్షేమంగా మీ గమ్యస్థానం చేరుకోవాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా రాజధాని బస్సులు మూడు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం ఆరున్నరకి, మధ్యాహ్నం రెండు గంటలకి, రాత్రి పదకొండున్నరకు ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బస్సులు మియాపూర్ నుండి తిరిగి మధ్యాహ్నం రెండున్నరకి, రాత్రి పది గంటలకు మరియు సాయంత్రం ఐదున్నర గంటలకు మియాపూర్ నుండి గోదావరిఖనికి వెళ్ళడానికి కూడా మీకు అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా సూపర్ లగ్జరీ బస్సులు కూడా ఆరు ఏర్పాటు చేయడం జరిగింది. మరి సూపర్ లగ్జరీ బస్సులు ఉదయం నాలుగు గంటలకి, తర్వాత ఎనిమిది గంటలకు, పదిన్నర, మధ్యాహ్నం మూడు గంటలకి, రాత్రి ఏడు గంటలకి, రాత్రి పదిన్నరకు గోదావరిఖని నుండి మియాపూర్ వెళ్ళడానికి ఇవి అందుబాటులో ఉన్నాయి. అదేవిధంగా మియాపూర్ నుండి గోదావరిఖని వెళ్ళడానికి ఉదయం నాలుగున్నరకు, ఐదున్నర, పది గంటలు, మధ్యాహ్నం రెండున్నరకి, సాయంత్రం ఐదు గంటలకు, రాత్రి పదిన్నరకు మియాపూర్ నుండి గోదావరిఖని వెళ్ళడానికి మీకు అందుబాటులో ఉన్నాయి. వీటిని మీరు రిజర్వేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా టికెట్ బుక్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ సర్వీసులను మరి గోదావరిఖని, పెద్దపల్లి, సుల్తానాబాద్ ఏరియాలో ఉండేవారు సద్వినియోగం చేసుకోవాలని కోరుకోవడం జరుగుతుంది.